అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు చంద్రబాబు శుభవార్త అంటూ అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు చంద్రబాబు అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి సర్కారు ఉద్యోగ సంఘాలకు గుడ్ న్యూస్ చెప్పింది. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంతో అంటగాకారని విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ వారికి ఓ విషయంలో మాత్రం ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. నిబంధనల ప్రకారం వారికి ఆ విషయంలో ఊరటనిస్తూ ఇవాళ మెమో కూడా విడుదల చేసింది. దీంతో ప్రభుత్వం గుర్తింపు కలిగిన అన్ని ఉద్యోగ సంఘాలకు ఈ మేరకు ఊరట లభించబోతుంది. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం తాజాగా ఉద్యోగుల బదిలీలు, పోస్టింగులకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇందులో రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఆగస్టు 19 నుంచి 31 వరకు సడలిస్తున్నట్లు పేర్కొంది. ఎక్సైజ్ శాఖ మినహా 14 శాఖలకు ఉత్తర్వులు వర్తిస్తాయని అందులో తెలిపింది. ఎక్సైజ్ శాఖలో ఉద్యోగులకు మాత్రం సెప్టెంబర్ 5 నుంచి 15వ తేదీ వరకు బదిలీలకైతే అవకాశం కల్పించారు. ఇక తొలి విడతలో భాగంగా ఈ నెలలో రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయాలు, పౌర సరఫరాలు, మైనింగు, జియాలజీ అన్ని శాఖల్లో ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ, రవాణా శాఖ, ఈఎఫ్ఎస్ ఆంటిటీ, పరిశ్రమలు, విద్యుత్తు, స్టాంపులు, రిజర్వేషన్లు, వాణిజ్య పన్నుల శాఖల్లో ఉద్యోగులకు బదిలీలు మొదలయ్యాయి. అయితే వీటిలో ప్రభుత్వం గుర్తింపు ఉన్న ఉద్యోగ సంఘాల ఆఫీసు బ్యారర్లకు మాత్రమే మినహాయింపు ఇచ్చారు. ఉద్యోగుల సాధారణ బదిలీల నుంచి ప్రభుత్వం గుర్తింపు కలిగిన ఉద్యోగ సంఘాల ఆఫీసు బ్యారర్లను మినహాయిస్తూ ప్రభుత్వం ఇవాళ మెమో విడుదల చేసింది. ఇందులో అన్ని శాఖల విభాగాధిపతులు ఆయా గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నుంచి 7 రకాల పత్రాలను తీసుకుని వీరికి బదిలీల నుంచి మినహాయింపు ఇవ్వొచ్చని పేర్కొంది. ఆయా గుర్తింపు పొందిన సంఘాల ఆఫీసు బేరర్లు తమ గుర్తింపును నిరూపించుకునేలా ఈ పత్రాలను తమ శాఖల విభాగాధిపతులకు సమర్పిస్తే బదిలీల నుంచి మినహాయింపు ఉంటుంది.